Hello guys, welcome back to new video. So content మారిపోతున్న మన ఛానల్లో vlogs, mysteries content, movie updates, entertainment videos వరకు అయితే వస్తాయి. సో ఈ సీరియస్ మ్యాటర్ మీరు ఎక్కడ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే ఈ మ్యాటర్ మీకు అర్థమైపోయింది. సో వ్లాగ్స్ గురించి వస్తే, సో మన ఛానల్ స్టార్ట్ చేసిన వ్లాగ్స్తో, అలాంటి వ్లాగ్స్ నేను అసలు వదలను. సో వ్లాగ్స్ వస్తాయి, వీడియోస్ అయినా షార్ట్స్ అయినా వ్లాగ్స్ అయితే పెడతాను నేను. సో మిగతా కంటెంట్ పెట్టినా పెట్టకపోయినా వ్లాగ్స్ మాత్రం కన్ఫామ్గా పెడతాను నేను. సో ఈ వ్లాగ్స్ గురించి మీకు ఏ డౌట్ లేదనుకుంటున్నా. నెక్స్ట్ మూవీ అప్డేట్ గురించి అయితే మన రీసెంట్గానే నేను మూవీ అప్డేట్స్ కూడా చెప్తాం అయితే మొదలు పెట్టా. సో ఈ కంటెంట్ కూడా అంతే, మూవీ అప్డేట్ ఏవైనా వస్తే డైలీ 2 వీడియోస్ లేదా 2 షార్ట్స్లో అయితే వస్తాయి. ఇది కూడా వదిలిపెట్టను, సేమ్ వ్లాగ్స్ అంతే. సో నేను ప్రతిదీ చెక్ చేస్తూ ఉంటా అన్ని స్క్రిప్ట్లు. సో డైలీ 3-4 స్క్రిప్ట్స్ రెడీ చేసుకోవాలంటే అది ఎంత కష్టమో చూడండి. సో అందుకే మిస్టరీస్ కంటెంట్ నేను ఒక ప్లాన్ వేసాను. సో మిస్టరీస్ కంటెంట్ గురించి వస్తే, సో ఇది వీక్లో 2 టైమ్స్ 2 వీడియోస్ వస్తాయి వీక్కి. ఎందుకంటే ఈ కంటెంట్తో డైలీ వీడియోస్ అంటే చాలా టైం అయితే పట్టింది. సో మండే మరియు థర్స్డే అయితే వీడియోస్ అయితే వస్తాయి. సో మిస్టరీస్ కంటెంట్ అంటే తెలుసుకో, పురాణాలు, దెయ్యాల గురించి మరి ఇంకా ఎన్నో ఎన్నో ఉంటాయి. సో వాటి గురించి మాట. సో కొంత లాంగ్ ఉన్నా నేను ఎట్ట కొత్త షార్ట్ తీసి అయినా మీకు చూపిస్తా. అలాగే ఈ మిస్టరీస్ కంటెంట్ పెట్టేటప్పుడు నేను పోస్ట్ పెడతా, ఈ టైంకి వీడియో వచ్చిందని. మీరు రెడీగా ఉంటే ఇంకా వీడియో అయితే చూద్దరు. అలాగే ఇంకా మన ఛానల్కి లాస్ట్ ఎంటర్టైన్మెంట్ వీడియోస్ గురించి వస్తే, ఈ సమ్మర్లో 2 కంటెంట్లు పోయినాయి మీకు. అది ఫస్ట్ అనౌన్స్మెంట్ చేసిన the ball game 1 short film ఒకటి, టింకు పాంకు ఒకటి. సో టింకు పాంకు ఎందుకు క్యాన్సిల్ అయినాయి అని చాలా మంది డౌట్ రావచ్చు. సో ఉందలో దీని ఒక పెద్ద కథను ఇప్పుడు మా ఊర్లో చెప్తుంది. సో ఏం జరిగింది మొత్తం మీకైతే ఇప్పుడు ఈ వీడియోలో అయితే చెప్తా. సో మన ఛానల్కి దరిద్రం అయితే పట్టినట్టుంది. సో రెండు ప్రాజెక్టులు అయితే ఆగిపోయినాయి ఇప్పటికే. సో ఇంకా మిగతా రేపు పై వచ్చే కూడా ఆగిపోతే ఇంకా ఎంటర్టైన్మెంట్ వీడియోస్ అయితే తీసేస్తా. సో ఇంకా ఈ mystery contents, movie updates, blogs అయితే నడుపుతా. సో ఎందుకంటే మనకి 2 కారణాలు అయితే ఉన్నాయి. ఒకటి సమ్మర్ కాబట్టి ఎండ అయితే పొద్దున 9 నుంచి అయితే ఎండ అయితే మామూలుగా అయితే వేయట్లా. సాయంత్రం కూడా అంటే వడగాలి బాగా కొడుతుంది, వడదెబ్బ కొట్టింది ఇంకా వారం లేకుండా అన్నమాట. సో అందుకే ఎంటర్టైన్మెంట్ వీడియోస్కి అయితే కొద్దిగా గ్యాప్ తీసుకుంటున్నా. అందుకు నెక్స్ట్ రీజన్ వచ్చేసరికి మా ఊర్లో కొండముచ్చి అయితే తిరుగుతుంది. ఆ కొండముచ్చిని ఎంత చేసినా అది దొరకట్లే అనమాట. ముఖ్యంగా దాని పిల్ల మాత్రం దాని పిల్ల చేస్తున్న చేష్టల వల్ల ఒక్కొక్కరికి కడుపు రగులుతున్నమాట దాని మీద. కానీ అది పట్టుకున్న వాళ్ళ మీద కూడా అటాక్ చేస్తే ఇంకేం చేయాలి, ఇంకా ఏం చేయాలి అని మా బాధ, మా కష్టం మాది. సో మీకు ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నా, ఎక్కడైనా ఇలాంటి మంకీస్ పట్టుకునే వాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్లో నంబర్ అయితే ఇవ్వండి. నేను అయితే మా వాళ్ళతో చెప్పి ఫస్ట్ అర్జున్కి కొండముచ్చు తోలేయాలి. సో కొద్దిగా హెల్ప్ చేస్తామని అడుగుతున్నా. సో మన వీడియో అయితే అర్థమైనట్టుంది. సో అలాగే నా ప్రాబ్లం కూడా అర్థమవుతుంది. నా ప్రాబ్లం కాదు ఇది, మా ఊరు మొత్తం ఇదే ప్రాబ్లం అన్నమాట. సో ఇంకా నేను ఉంటాను, ఇంకా స్క్రిప్ట్లు రెడీ చేయాలి కాబట్టి. నేను మీ నమస్తే.